జనరల్గా మనం ఇంజనీరింగ్ బీటెక్ అందరూ పాస్ అవుట్ అవుతారు డిగ్రీ నీట్ కానీ కాకపోతే ఏంటంటే ఒక ప్రెస్టీజియస్ యూనివర్సిటీ నుంచి కానీ ఒక ప్రెస్టీజియస్ కాలేజ్ నుంచి కానీ బయటికి మనం పాస్ అవుట్ అవడం అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్ ఈ రోజుల్లో ఎందుకంటే వాళ్ళ ఆ కా- ఆ కాలేజ్ నుంచి పాస్ అవుట్ అయినప్పుడు ఆ వచ్చే ప్లేస్మెంట్ కానీ వాళ్ళ నెట్వర్కింగ్ కానీ చాలా డిఫరెంట్ లెవెల్లో ఉంటుంది సే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నార్మల్ లోకల్ చిన్న కాలేజ్ నుంచి పాస్ అవుట్ అయిన దానికి ఎన్ఐటి నుంచి పాస్ అవుట్ అయిన దానికి ఐఐటి I Madras ఇలాంటి దాని నుంచి పాస్ అవుట్ అయిన దానికి చాలా డిఫరెన్సెస్ ఉంటాయి సో ఇక్కడ విషయం ఏంటంటే ఈ top prestige universities top prestige colleges నుంచి పాస్ అవుట్ అవ్వాలి లేకపోతే అందులో సీట్ రావాలంటే right guidance is very important say for example ఒక ప్లాన్డ్ స్ట్రాటజీతో కానీ ఒక ప్లాన్డ్ గైడెన్స్ కానీ లేకుండా మనం అందులో సీట్ రావడం చాలా కష్టం సో దానికోసం మీ మా ఆకాష్ ఎలా యూజ్ అవుతుందంటే మేము ఇచ్చే మెటీరియల్ కానీ మాకుండే ఫ్యాకల్టీ సెట్ ఆఫ్ ఫ్యాకల్టీ కానీ మా మా way of teaching of curriculum కానీ కూడా ఇవన్నీ కూడా ఏంటంటే మేము జనరల్గా JEE NEET JEE Mains JEE Advanced and NEET మూడింటికి కూడా చాలా ఎక్స్టెన్సివ్గా కోచింగ్ ఇస్తాం.